నన్ను క్షమించండి మిమ్మల్ని దాస్తానని చెప్పి నోను మీరు చేసిన సహాయానికి కృతజ్ఞతలు చెప్పకుండా అనుకునే మీ నాన్నగారికి పారిపేరిట భ్రమ కలిగించండి మీ తండ్రి కూతుల సంభాషణ విన్నాను పాపం నేను మా చెల్లెల్ని రక్షించుకోవడానికి వెళితే అదును చూసి పట్టుకోవచ్చని ధీమలో ఉన్నట్టున్నారు ఫోన్ చేసి చెప్పండి నేను అందుకే వెళుతున్నాను అమ్మా సావిత్రి మీ అన్నయ్య అనుకుంటాను ఫోన్ ఎత్తు నేనమ్మా అన్నయ్యని అన్నయ్య ఇక్కడ భయపడకమ్మా నేను హోటల్ సవేరా రూమ్ నెంబర్ ఫోర్ ట్వంటీలో ఉంటున్నాను నువ్వు ఏదో రకంగా ఎస్పీ గారిని చేసి వెంటనే ఇక్కడికి వచ్చేసి మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను సరే అమ్మా మా అన్నయ్య నువ్వు ఇక్కడే ఉండమ్మా ఇంకో అరగంటలో నువ్వు మీ అన్నయ్యను కలుసుకునే ఏర్పాటు చేస్తాను అన్నయ్య అతను మనకి విరోధి వెళ్ళదు నీకే కూర్చో అన్నయ్య అన్నయ హలో ఎవరు ఎస్పి గారే నమస్కారం సార్ రాజాని మాట్లాడుతున్నాను మీ ఇంట్లో నుంచే మిమ్మల్ని బయటికి పంపించి మీ ఆధ్వర్యంలో ఉన్న నా చెల్లని నేను తీసుకెళ్ళిపోతున్నాను మీరు ఉద్యోగరీత్యా న్యాయాన్ని రక్షించాల్సిన పెద్ద పోలీస్ ఆఫీసర్ కానీ నిజంగా మీరు న్యాయాన్ని రక్షిస్తున్నారా సార్ హత్య చేసిన మీ అల్లుని రక్షించారు మీ కూతురు జీవితాన్ని ఉద్ధరించారు అందుకోసం ఓ అమాయకుడి హంతరుగా మార్చారు అతనికి శిక్ష పడేలా చేస్తారు ఇది న్యాయం అంటారా ఇది ధర్మం అంటారా సార్ ఒక్కసారి మీరు వేసుకున్న కాకి బట్టల వంక చూసి ఆలోచించండి సార్ ఇదేమిటయ్యా మీరు లోపల ఉండిపోయారు మేము లోపలికి నెట్టేసి ఆడవాళ్ళు బయట పారిపోయారా మా తల్లు జైల్లో పెట్టి మేము బయట డ్యూటీలు చేయలేకపోతున్నాం సార్ అందుకని వాళ్ళ బయటకు పెట్టేసి మేము లోనకు వచ్చేసామండి ఈ విధంగా మా తల్లి రుణం తీర్చుకుంటున్నా నిజంగా మీ తల్లి కొడుకుల అనుబంధం చూస్తుంటే నాకు గుండె కలిగి నీరైపోతుందయ్యా సరే ఎస్పీ గారితో నేనేదో చెప్పుకుంటాను అన్నట్టు ఆ ఆడవాళ్ళతో పాటు రౌడీ వధవులు కూడా ఉండాలి వాళ్ళేరి వాళ్ళు అరికథలో పక్క వాజ్యాలి కదండి వాళ్ళని విడుదల చేయకపోతే ఈ ముసలాలు బయటకు వెళ్ళమన్నారండి అని చేత వాళ్ళతో పాటు వెళ్ళిన వదిలేసేవండి సరే మీరు బయటకు వచ్చేయండి నువ్వు ఉండిపోయా వేళతో పాటు లోపల నేను కూడా ఒక దారుణం త్యాగం చేశాను సార్ నువ్వా వాళ్ళకంటే తల్లులు బ్రతికున్నారు కనుక కొడుకులుగా ఏదో త్యాగం చేశారు అంటే నమ్ముతాను నీకెవరున్నారు నువ్వు లంచాలు గెలుతున్నావు అని తెలిసి మీ అమ్మ ఎప్పుడో ఊరేసుకు చచ్చిపోయింది కదా కాదు సార్ కెసాలు పోసుకుంది సార్ సరే ఏదో ఒకటి నువ్వు చేసిన త్యాగం చెప్పు తులసింగ మా ఇంట్లో అద్దుకుంది కదా సార్ ఆవిడ నరస్ కదా సార్ నేను లోపలు ఉన్న విడిపించే మహిళలో కనీ గౌరవించండి సార్ అలా గౌరవించడానికి అవి నంతకి లేవు లేదు సార్ సోదరిగా భావించాలి అలా గౌరవించడానికి ఆమె నంతకి లేవు చెప్పు కమంలే ఒక నెలా ఎంచగా ఇస్తాను సార్ అది అలా చెప్పు ఉరి కమ్మం ఎక్కేవాణ్ణ కూడా ఎంతో కొంత గిల్లాలో నాశించే మనిషి నువ్వు నీ చాగాన్ని ఈ దేశం భరించలేదు నువ్వు లోపలికి